ప్రపంచవ్యాప్తంగా బాహుబలి అభిమానులు సినిమాను చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ బాహుబలి టూ రానే వచ్చేసింది. ఆ ప్రివ్యూ మీకోసమే. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడనే విషయం తెలుసుకునేందుకే కాకుండా ఓ విజువల్ వండర్ను సిల్వర్ స్క్రీన్పై చూపించాడు Rajamouli. భారతీయ సినిమా పరిశ్రమ నుంచి ఇంతవరకు చూసిన సినిమాల్లో the best అంటూ ఉంటే అది ఖచ్చితంగా బాహుబలి టూనే అవుతుంది. ఫస్ట్ పార్ట్ బాహుబలి సినిమా ఏ రేంజ్లో ఉందో బాహుబలి టూ కంక్లూజన్ దానికి పది రెట్లు ఉంది. ఇందులో ప్రతి క్యారెక్టర్ అద్భుతంగా చెక్కాడు జక్కన్న. బాహుబలి టూ కథ విషయానికొస్తే సినిమా ఫస్ట్ హాఫ్లోనే ట్విస్ట్ ఇచ్చాడు దర్శక ధీరుడు. అందరూ అనుకున్నట్టుగా మాహిష్మతి సింహాసనాన్ని అధిష్ఠించేది బాహుబలి కాదు, భల్లాలదేవ Rana. అలా మొదలైన సినిమాలో శివగామి పాత్ర అద్భుతం, దేవసేన పాత్ర కీలకం. Rana మనసు పడే దేవసేన, దేవసేన మనసు పడే బాహుబలి, మాహిష్మతి సింహాసనంతో బిజ్జలదేవ చేసే కుళ్ళు కుతంత్ర చర్యలు సెకండ్ హాఫ్లో ప్రేక్షకుణ్ణి కట్టిపడేస్తాయి. సెకండ్ హాఫ్లో వచ్చే అంతర్యుద్ధం సినిమాకే హైలైట్. సినిమాకే ప్రాణమైన కట్టప్ప బాహుబలిని చంపి కంటతడి పెట్టించే సీన్ ఒక్కటి చాలు బాహుబలి ప్రభంజనాన్ని చాటి చెప్పడానికి. ఇక తన తండ్రిని చంపిన దానికి పగ తీర్చుకోవడానికి బయలుదేరిన అమరేంద్ర బాహుబలి భల్లాలదేవ పోరాటాలు ఒళ్లంతా గగుర్లు పెట్టిస్తాయి. రోమాలు నిక్కబడుచుకునేలా అద్భుతమైన విజువల్ వండర్ ఈ బాహుబలి టూ. ఒక ఇండియన్ సినిమా అంటే ఇది అని ప్రతి తెలుగోడి చెప్పే సినిమాగా ఈ బాహుబలి టూ ఉంది. All credit goes to Rajamouli. ప్రతి ఒక్క టెక్నీషియన్ని వంద పర్సెంట్ వాడుకొని ఔరా అనిపించే సినిమా తీశాడు. Hats off to Rajamouli. Baahubali one కంటే బాహుబలి టూ సినిమా వంద రెట్లు బాగుంది. ఈ సినిమా ఫలితంపై సినిమా వర్గాల్లో అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది. తెలుగు సినిమా పరిశ్రమతో పాటు Prabhas అభిమానులు సంబరాలు చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.